నమస్తే అండి, welcome back to Priya Food Hub. ఐదు నిమిషాల్లోనే అద్దిరిపోయే కమ్మని చట్నీ చేసేసుకోవచ్చు అంటే నమ్ముతారా? అది ఇడ్లీల్లోకి, దోశల్లోకి కాదు, పెసరట్టుల్లో కూడా చాలా బాగుంటుంది. మరి ఆలస్యం చేయకుండా ప్రాసెస్ చూసేద్దాం పదండి. అరచెక్క కొబ్బరి ముక్కలు కానీ కొబ్బరి తురుము కానీ తీసుకోవచ్చు. ముదురుగా ఉంటే చాలా బాగుంటుంది. మీడియం సైజ్ ఉల్లిపాయని అరచెక్క తీసుకుంటే సరిపోతుందండి. అలాగే మూడు నాలుగు పచ్చిమిర్చి, రెండు టేబుల్ స్పూన్ల వేపిన శనగపప్పు, పావు చెంచా జీలకర్ర, మూడు వెల్లుల్లి రెబ్బలు, ఇంకా చిన్న ముక్క అల్లం, ఫ్రెష్ పుదీనా ఆకులు పది నుంచి పన్నెండు మనం వేసుకుందాము. అన్ని కూడా మిక్సీ జార్లో వేసేసుకోవాలి. కొంచెం సాల్ట్ కూడా వేసుకుని వాటర్తో కాకుండా మిల్క్తో గ్రైండ్ చేసుకుంటాం. ఇది శరవణ భవన్ స్పెషల్. దానివల్లే వైట్గా క్రీమీగా వస్తుంది ఈ చట్నీ. మొత్తం పాలతోనే నేను తినలేను అని అనుకుంటే కొంచెం వాటర్ యాడ్ చేసుకోవచ్చు. కాకపోతే చాలా మెత్తగా మనం గ్రైండ్ చేసుకోవాలి. ఎంత క్రీమీగా ఉంటే అంత టేస్ట్ బాగుంటుంది ఈ చట్నీది. మనం గ్రైండ్ చేసుకున్న దినుసులన్నీ కూడా పచ్చివే, ఎక్కడా కూడా ఫ్రై చేసుకోలేదు కాబట్టి చిన్నగా తాలింపు పెట్టుకుందాం. తాలింపుకి సరిపడా ఆయిల్ వేసేసుకుని అందులో మినపప్పు, ఆవాలు, జీలకర్ర, ఎండుమిర్చి, కాస్తంత ఇంగువ వేసి మంచిగా ఫ్రై అయిన తర్వాత కరివేపాకు కూడా వేసేసుకుని అన్నీ ఫ్రై చేసి ఈ తాలింపుని మనం చేసుకున్న క్రీమీ క్రీమీ పచ్చడిలో వేసేసుకోవటమే. అంతేనండి, చాలా ఈజీగా ఐదు నిమిషాల్లోనే శరవణ భవన్ స్పెషల్ పచ్చడి రెడీ అయిపోయినట్టే. ఈ సింపుల్ చట్నీ రెసిపీ మీకు నచ్చిందా? అయితే లైక్ చేసి, షేర్ చేసి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.